Hi, hello madams, welcome to Aaliya Sarees. Aaliya Sarees వారి లేటెస్ట్ అండ్ trending కలెక్షన్స్ లో ఇది వచ్చేసి మైసూర్ క్రేప్ saree. సో చూస్తున్నారు కదా, చాలా చాలా సూపర్ గా ఉంది. saree కలర్ కాంబినేషన్ కానివ్వండి, saree డిజైన్ కానివ్వండి, saree బాడీ మొత్తం కూడా మనకి మంచి క్రేప్ ఫ్యాబ్రిక్ తో వచ్చేసింది. బార్డర్ పట్టు బార్డర్ వచ్చేసింది. బోత్ సైడ్స్ మనకి గ్యాప్ బార్డర్ వచ్చింది. బాడీ వచ్చేసి రాయల్ బ్లూ కలర్ వచ్చింది. బార్డర్ మనకి పాలపిట్ట రంగు అంటే కాపర్ సల్ఫేట్ బ్లూ అంటాం, dark blue, light blue colour combination వచ్చేసింది. బోత్ సైడ్స్ గోల్డ్ జరీతో ఉన్న గ్యాప్ బార్డర్స్ అయితే వచ్చేసాయి. అండ్ ఇది దీని పళ్ళు. పళ్ళు వచ్చేసి saree మొత్తం కూడా పళ్ళుకి ఎలివేట్ అవుతుంది. అండ్ పళ్ళు కూడా చాలా డీసెంట్ పళ్ళు అయితే ఇచ్చేసారు. సో కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. బ్లౌజ్ కి కూడా బోత్ సైడ్స్ గ్యాప్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ బాడీ మొత్తం కూడా స్మాల్ జరీ గోల్డెన్ బూటీ అయితే వచ్చేసింది. సో చూస్తున్నారు కదా, సూపర్ గా ఉంది saree colour combination, saree fabric గానీ. ఇంత బ్యూటిఫుల్ saree ఎగ్జాక్ట్ గా ఒక పెళ్లికి గానీ, ఒక గుడికి గానీ, ఏదైనా ఫంక్షన్ కి గానీ యాప్ట్ గా సూట్ అయ్యే saree మీకు కేవలం 1399, 1399 రూపాయలకి ఇంత బ్యూటిఫుల్ saree ఆలియా sarees లో లభిస్తుంది. దీంట్లో ఇంకా కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, చూసేద్దాం. సో ఇది వచ్చేసి మనకి పింక్ అంటే purple colour and blue colour combination border. And ఇంకొకటి ఇది మనకి light green and dark green colour combination. ఇది వచ్చేసి saree pink colour and border purple colour. మరి ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ మీ సొంతం చేసుకోవాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఇమీడియట్ గా కాల్ చేయండి. స్టైల్ కి సింబల్ ఆలియా sarees.